Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో ఢిల్లీ capital playing 11 ఎలా ఉండబోతుంది, ప్లేయర్ల యొక్క ప్రజెంట్ ఫామ్ ఏ విధంగా ఉంది, ప్రజెంట్ వాళ్ళు ఏ విధంగా రాణిస్తున్నారు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ సీజన్ 17 వచ్చేసరికి మార్చి 22 నుంచి అయితే ప్రారంభం కానుంది. తొలి షెడ్యూల్ 21 మ్యాచ్కు సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ మాత్రమైతే సెకండ్ షెడ్యూల్ వచ్చేసరికి త్వరలోనే రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే 10 టీంలు ఇప్పటికే ప్రాక్టీస్ కూడా మొదలు పెట్టడం కూడా జరిగింది. దాదాపు అన్ని టీంలు కూడా గెలుపు కోసమే, కప్పు గెలుపు కోసం లక్ష్యంతోనే బరిలో దిగే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఢిల్లీ క్యాపిటల్ కూడా హాట్ ఫేవరెట్గా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. గత కొద్ది సీజన్ నుంచి మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్ టీం అయితే ఆశించిన దగ్గర అయితే రాణిస్తలేదు. ఎలాగైనా సరే IPL 2024లో రాణించి కప్పు గెలవాలని, కల నెరవేర్చుకోవాలని లక్ష్యంతోనే బరిలో దిగే అవకాశాలు ఎక్కువ అంటే ఎక్కువ అని కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే టీం కాంబినేషన్ కూడా ఈసారి బాగానే ఉందని అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఢిల్లీ క్యాపిటల్ playing 11 మాత్రం అయితే ఇలా ఉందని చెప్పుకోవచ్చు. Prithvi Shaw, David Warner, Mitchell Marsh, Rishabh Pant, Harry Brook, Axar Patel, Lalit Yadav, Kuldeep Yadav, Mukesh Kumar, Anrich Nortje, Khaleel Ahmed కూడిన playing 11 అయితే ఉంది. ప్రజెంట్ అయితే playing 11 పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, ఒక్కొక్క ప్లేయర్ ప్రజెంట్ ఎలా రాణిస్తున్నారు అనేది ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే మాత్రమైతే రిషబ్ పంత్ గురించి తెలుసుకోవాల్సిన తక్కువనైనా ఉంటుంది. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి మాత్రమైతే రిషబ్ పంత్ క్రికెట్ దూరంగా ఉండడం జరుగుతుంది. గతంలో జరిగిన యాక్సిడెంట్ కారణంగా వల్ల చాలా కాలం నుంచి అయితే రిషబ్ పంత్ వచ్చేసరికి క్రికెట్కు దూరంగా ఉండడం జరిగింది. ఇటీవలే ప్రాక్టీస్ కూడా మొదలు పెట్టడం జరిగింది. అయితే పంజాబ్ కింగ్తో జరిగే తొలి మ్యాచ్లో రిషబ్ పంత్ ఐపీఎల్లో రీఎంట్రీ ఇవ్వనున్నాడు. మరి తొలి మ్యాచ్లో రిషబ్ పంత్ ఎలా ఆడతాడు, ఏ విధంగా ఆడతాడో అయితే చూడాలి. అందరంటే అందరు ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రిషబ్ పంత్ ఏ విధంగా ఆడతాడు, ఎలా ఆడతాడు, కెప్టెన్సీ స్కిల్స్ ఎలా ఉన్నాయి, కీపింగ్ చేసే సామర్థ్యం ఇప్పుడు ఉందా లేదా అనేది అయితే ఓవరాల్గా చూసేందుకు ప్రేక్షకులు కానీ రిషబ్ పంత్ ఫ్యాన్స్ కానీ ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అదేవిధంగా పృథ్వీ షా విషయానికి వచ్చినట్లయితే డొమెస్టిక్ క్రికెట్లో ముంబై ఇండియన్ తరపున, ముంబై తరపున అయితే ఆడడం జరుగుతుంది. పృథ్వీ షా వచ్చేసరికి ఈ నెలలోనే దాదాపు 5 మ్యాచ్లు ఆడడం జరిగింది. మొత్తం 5 మ్యాచ్లో వచ్చేసరికి ఒకటి 159, ఒకటి 87, ఒకటి 45తోని అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. పృథ్వీ షా మాత్రం అయితే 5 మ్యాచ్ల్లోనే దాదాపు 2 హాఫ్ సెంచరీ, ఒక సెంచరీతోనే ఫుల్ ఫామ్లో కనిపిస్తున్నాడు. పృథ్వీ షా మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్ కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓపెనింగ్ విభాగంలో పార్ట్నర్షిప్ ఉంటే భారీ స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ప్రజెంట్ అయితే పృథ్వీ షా మాత్రమైతే మంచి ఫామ్లో కొనసాగుతున్నాడు. ఆ తర్వాత వచ్చేసరికి డేవిడ్ వార్నర్. ఫిబ్రవరి మంత్లోనే డేవిడ్ వార్నర్ వచ్చేసరికి దాదాపు 5 టీ20లు ఆడడం జరిగింది. 5 టీ20లో వచ్చేసరికి 2 హాఫ్ సెంచరీలు చేయడం జరిగింది. 3 వచ్చేసరికి 30+ స్కోర్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే డేవిడ్ వార్నర్ వచ్చేసరికి టీ20లో భీకరం అంటే భీకరంగా ఆడుతున్నాడు అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఫామ్ చూసుకున్నా కానీ డేవిడ్ వార్నర్ అనేది సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. ఢిల్లీ క్యాపిటల్కి అటు పృథ్వీ షా అండ్ డేవిడ్ వార్నర్ ఓపెనింగ్లో ఫుల్ ఫామ్లో ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు ఢిల్లీ క్యాపిటల్కి మంచి కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు, వీరిద్దరు ఫామ్లో ఉండడం మాత్రం అయితే. మిచెల్ మార్ష్ విషయానికి వచ్చినట్లయితే జనవరి అండ్ ఫిబ్రవరి మంత్లోనే 3 సిరీస్లు ఆడడం జరిగింది. వెస్టిండీస్ తోటి ఒక సిరీస్, అదేవిధంగా న్యూజిలాండ్తో T20 series అంటే టెస్ట్ సిరీస్ ఆడడం జరిగింది. ముఖ్యంగా వెస్టిండీస్తో జరిగిన T20 సిరీస్లో మాత్రం అయితే ఆశించిన దగ్గర రాణించలేకపోయాడు. అదేవిధంగా న్యూజిలాండ్తో జరిగిన T20 సిరీస్లో మాత్రమైతే ఒక T20లో వచ్చేసరికి 72 రన్స్ చేయడం జరిగింది. మరొక T20లో కేవలం 26 పరుగులే చేయడం జరిగింది. ప్రజెంట్ జరుగుతున్న టెస్ట్ సిరీస్లో మాత్రమైతే ఒక మాదిరిగా మాత్రమే రాణించడం జరుగుతుంది. తొలి టెస్ట్లో వచ్చేసరికి కేవలం 40 పరుగులలో చేయడం జరిగింది ఫస్ట్ ఇన్నింగ్స్లో. ఆ తర్వాత ఇన్నింగ్స్లో డక్అవుట్ అవ్వడం జరిగింది. మన సెకండ్ టెస్ట్లో వచ్చేసరికి ఫస్ట్ ఇన్నింగ్స్లో డక్అవుట్ అవ్వడం జరిగింది. సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి 80 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. ఓవరాల్గా కంపారిజన్ చేసుకుంటే మాత్రం అయితే మిచెల్ మార్ష్ మాత్రం అయితే యావరేజ్ పర్ఫార్మెన్స్తోనే కొనసాగుతున్నాడు ప్రజెంట్ మాత్రం అయితే. హరి బ్రూక్స్ విషయానికి వచ్చినట్లయితే గత డిసెంబర్లో వెస్టిండీస్తో T20 series జరిగింది. ఆ T20 సిరీస్లో వచ్చేసరికి టోటల్ 5 మ్యాచ్లు జరగడం జరిగింది. 5 మ్యాచ్లో కేవలం హైయెస్ట్ స్కోర్ 31గా ఉండడం జరిగింది. వెస్టిండీస్తో జరిగిన T20 సిరీస్లో మాత్రం అయితే హరి బ్రూక్స్ దారుణంగా అంటే దారుణంగా విఫలమవడం జరిగింది. బ్యాటింగ్లో మాత్రం అయితే ఏమాత్రం రాణిస్తలేడు. మరి చూడాలి, ప్రజెంట్ పొజిషన్ కూడా ఫామ్లో కోల్పోవడం జరిగింది హరి వోక్స్ మాత్రం అయితే. మరి IPL 2024లో ఎలా రాణిస్తారో అయితే చూడాలి హరి వోక్స్ వచ్చేసరికి. తర్వాత వచ్చేసరికి అక్షర్ పటేల్ గురించి తెలుసుకుంటే అక్షర్ పటేల్ జనవరి ఫిబ్రవరి మంత్లో వచ్చేసరికి 2 టెస్టులు రెండు T20లు ఆడడం జరిగింది. 2 T20లు వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్తో 2 T20లో బౌలింగ్లో మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. బ్యాటింగ్లో వచ్చేసరికి బ్యాటింగ్ చేసే అవకాశం అయితే రాలేదు ప్రజెంట్ అప్పుడైతే మాత్రమైతే. ప్రజెంట్ ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో మాత్రమైతే అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను అద్భుతంగా రాణించడం జరిగింది. ప్రజెంట్ పొజిషన్ చూసుకున్న అక్షర్ పటేల్ మాత్రమైతే అటు బ్యాటింగ్లోను బౌలింగ్లోను అద్భుతమైన ఫామ్లో కొనసాగుతున్నాడు. తర్వాత చూసుకుంటే అయితే లలిత్ యాదవ్ ఉండడం జరిగింది. లలిత్ యాదవ్ వచ్చేసరికి నవంబర్లో మాత్రమే డొమెస్టిక్ క్రికెట్ ఆడడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటివరకు దాదాపు 3 నెలల పాటు క్రికెట్కి అయితే దూరం ఉండడం జరిగింది. అప్పుడు ఆడినా కూడా అంత పర్ఫార్మెన్స్ మాత్రం అయితే కనబరచలేకపోయాడు. ప్రజెంట్ అతని ఫామ్ ఎలా ఉందో ఏ విధంగా ఉందో మాత్రం అయితే క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే 3 నెలల పాటు క్రికెట్కి అయితే దూరం ఉండడం జరిగింది లలిత్ యాదవ్. మరి IPL 2024లో ఎలా రాణిస్తారో అయితే చూడాలి. ఆ తర్వాత చూసుకుంటే మాత్రం అయితే కుల్దీప్ యాదవ్ ఉండనున్నాడు. కుల్దీప్ యాదవ్ వచ్చేసరికి అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. దాదాపు ఈ 3 నెలల నుంచే T20 సిరీస్లో కానీ టెస్ట్ సిరీస్లో కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణిస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టెస్ట్ సిరీస్లో మాత్రం అయితే బౌలింగ్లో మాత్రం ఇరగదీసి ఆరేసాడని చెప్పుకోవచ్చు. ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో మాత్రం అయితే అండ్ యావరేజ్గా ప్రతి టెస్ట్లో వచ్చేసరికి దాదాపు 5 వికెట్ల పైగానే తీయడం జరిగింది. బ్యాటింగ్లో కూడా రాణించడం జరిగింది కుల్దీప్ యాదవ్ మాత్రం అయితే. తర్వాత చూసుకుంటే ముఖేష్ కుమార్ వచ్చేసరికి ప్రజెంట్ డొమెస్టిక్ క్రికెట్లో బెంగాల్ తరపున అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా ఆడుతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఇన్నింగ్స్లో, సెకండ్ ఇన్నింగ్స్లో కలిసి దాదాపు 10 వికెట్లు తీయడం జరిగింది మొన్న జరిగిన డొమెస్టిక్ క్రికెట్లో మాత్రం అయితే. ఆ తర్వాత అంతకుముందుకైతే ఆఫ్ఘనిస్తాన్తో T20 సిరీస్లో ఆడడం జరిగింది. అప్పుడు కూడా బౌలింగ్లో మాత్రం అయితే ఎక్సలెంట్గా రాణించడం జరిగింది. ముఖ్యంగా పవర్ ప్లే కానీ డెత్ ఓవర్లో కానీ ఎక్సలెంట్గా బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు ముఖేష్ కుమార్ మాత్రం అయితే. ఆ తర్వాత చూసుకుంటే మాత్రం అయితే నార్జో మాత్రం అయితే దాదాపు 3 నుంచి 4 నెలల పాటు అయితే క్రికెట్కి అయితే దూరం ఉన్నాడు. మరి ప్రజెంట్ పొజిషన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో, ఏ విధంగా ఉందో మాత్రం అయితే తెలియదు. మరి డైరెక్ట్ ఐపీఎల్ ఆడనున్నాడు. మరి ఐపీఎల్ ఎంత మేరకు రాణిస్తారైతే చూడాలి. ఆ తర్వాత విషయానికి చూసుకుంటే ఖలీల్ అహ్మద్ ఉన్నాడు. ఖలీల్ అహ్మద్ వచ్చేసరికి బౌలింగ్లో మాత్రం అయితే సూపర్గా అంటే సూపర్గా రాణిస్తాడని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ వచ్చేసరికి డొమెస్టిక్ క్రికెట్లో ఆడుతున్నాడు రాజస్థాన్ తరపున మాత్రం అయితే. ప్రజెంట్ జరుగుతున్న డొమెస్టిక్ క్రికెట్లో మాత్రం అయితే బౌలింగ్లో దాదాపు యావరేజ్ అండ్ యావరేజ్ 3 నుంచి 4 వికెట్లు తీస్తున్నాడు ప్రతి మ్యాచ్లోనూ ఖలీల్ అహ్మద్ వచ్చేసరికి. ఓవరాల్గా మాత్రం అయితే ఢిల్లీ క్యాపిటల్ ప్లేయింగ్ 11లో మాత్రం అయితే చాలా వరకు ప్లేయర్స్ అయితే పర్ఫార్మెన్స్ బాగానే ఉంది. కొంతమంది ప్లేయర్స్ అంతగా రాణించట్లేదు. మరి ipl 2024లో వీళ్ళు ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు అయితే చూడాలి. ఢిల్లీ క్యాపిటల్ వచ్చేసరికి మొదటి షెడ్యూల్లో 5 మ్యాచ్లు ఆడనుంది. తొలి మ్యాచ్ వచ్చేసరికి మార్చి 23న పంజాబ్ కింగ్తో ఢిల్లీ మ్యాచ్ ఐపీఎల్ తొలి మ్యాచ్ అయితే ఆడనుంది. ఆ తర్వాత రాజస్థాన్ రాయల్తో, చెన్నై సూపర్ కింగ్ తోటి, కోల్కతా నైట్ రైడర్స్ తోటి, ముంబై ఇండియన్స్ తోటి ఆడనుంది. మొదటి షెడ్యూల్ 5 మ్యాచ్లు అయితే ఆడనుంది ఢిల్లీ క్యాపిటల్ మాత్రం అయితే. మరి మొదటి షెడ్యూల్లో 5 మ్యాచ్లు ఢిల్లీ క్యాపిటల్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అయితే చూడాలి. ipl 2024 వచ్చేసరికి rishab Pant మాత్రం అయితే రీ ఎంట్రీ పక్కా అని తెలుస్తుంది. పంజాబ్ కింగ్తో జరగబోయే తొలి మ్యాచ్లో rishab Pant రీ ఎంట్రీ ఇస్తున్నాడు. మరి రిషబ్ పంత్ ఫ్రెండ్స్లో మా ఢిల్లీ క్యాపిటల్ ఈ సీజన్లో ఎంత మేరకు రాణిస్తుందో అయితే చూడాలి. అద్భుతంగా రాణిస్తుందా లేదా, మళ్ళీ పూర్వ రూపాన్ని అందుకుంటుందా లేదా అయితే చూడాలి. అదేవిధంగా rishab Pant ఎంత మేరకు రాణిస్తాడో ipl 2024లో అనే విషయాలు కూడా చూడాలి. వీటి గురించి పూర్తి డీటెయిల్స్ కావాలంటే మనకు మార్చి 22 నుంచి అయితే ఐపీఎల్ అయితే ప్రారంభమైంది. అప్పుడైతేనే మనకి వీటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి. అంతవరకు మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.